ఆస్ట్రియా దేశ రాజధాని వియన్నాలో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు జరిగాయి. ఆస్ట్రియా తెలుగు సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకున్నారు. తెలుగు సాంప్రదాయాన్ని మరవకుండా పిండి వంటలతో, ముగ్గుల పోటీలతో తెలుగుదనం ఉట్టిపడేలా పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందులో భాగంగా మహిళలు వేసిన రంగురంగుల ముగ్గులు ఆకట్టుకున్నాయి. సొంత దేశంలో సొంతూళ్లలో పండుగను ఎలా జరుపుకునేవారో వారి అనుభవాన్ని పంచుకుంటూ ఆనందంగా జరుపుకున్నారు. ఆస్ట్రియాలో ఉన్నామా, ఆంధ్రలో ఉన్నామా అన్నంత రీతిలో పండగను సెలబ్రేట్ చేసుకున్నామని, ఇలాంటి కార్యక్రమాలు ముందు వరుసలో ఉండి వైభవంగా నిర్వహించినందుకు ఆస్ట్రియా తెలుగు సంఘం బృందానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం తెలుగు సంస్కృతి, సాంప్రదాయ విలువలు చిన్నారులకు తెలిసేలా బుర్రకథ రూపంలో సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేశారు. ఆ తర్వాత ప్రముఖ వీణా ఆర్టిస్ట్ శ్రీమతి సీతా సుబ్రహ్మణ్యన్ ప్రదర్శించిన త్యాగరాజ కీర్తనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం డ్యాన్స్ ప్రోగ్రాంలో చిన్నారులు, యువతి యువకులు అలరించారు. శ్రీమతి విదుషి శరణ్య శ్రీధర్, శ్రీమతి దియాంత రక్షిత్, డాక్టర్ ప్రియదర్శిని, శ్రీమతి హేమలత, శ్రీమతి సౌజన్య ప్రదర్శించిన భరతనాట్య నృత్యానికి ప్రేక్షకులు ముగ్ధులయ్యారు.